Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక అంశాన్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. ఎడిటోరియల్ వీడియోలు చేస్తూ ఉంటాను. అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ వీడియోలను కూడా చేస్తూ ఉంటాను. ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headline: special prayers offered in Shiva temples on the last Monday of Karthika Masam. Special prayers offered అంటే ప్రత్యేక పూజలు నిర్వహించారు లేదా జరిపించారు అని చెప్పొచ్చు. ఇక్కడ స్పెషల్ ప్రేయర్స్ వర్ ఆఫర్డ్ అని చెప్పొచ్చు. ఇది ప్యాసివైజ్లో ఉండాలి. అంటే ఎవరు నిర్వహించారో మనకు తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. గుర్తుపెట్టుకోవాలి, స్పెషల్ ప్రేయర్స్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఈ స్పెషల్ ప్రేయర్స్ అనేది ప్యాసివైజ్లో ఉంది. Object plus was or were plus V three. మీకు ఈ స్ట్రక్చర్ తెలిసి ఉండాలని నేను ఎప్పటికప్పుడు చెప్తూ ఉన్నాను. చూడండి, స్పెషల్ ప్రేయర్స్ అనేది ఆబ్జెక్ట్. ఇక్కడ వజ్ కానీ వర్ కానీ ఉండాలి. వర్ ఎందుకు రావడం జరిగిందంటే స్పెషల్ ప్రేయర్స్ అనేది బహువచనం కాబట్టి ఇక్కడ వర్ రావడం జరిగింది. ఏకవచనం ఉంటే వజ్ వస్తుంది. వి త్రీ ఆఫర్డ్ అంటే నిర్వహించారు లేదా నిర్వహించబడ్డాయి ప్రత్యేక ప్రార్థనలు అని కూడా చెప్పొచ్చు. అదే యాక్టివైజ్లో ఎలా చెప్పాలంటే ప్రీస్ట్స్ ఆఫర్డ్ స్పెషల్ ప్రేయర్స్ అంటే పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించారని చెప్పొచ్చు. ఇక్కడ సబ్జెక్ట్ లేదు కాబట్టి ఆబ్జెక్ట్కే ఇంపార్టెన్స్ ఇచ్చారు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏ సందేహం ఉన్నా కూడా అడగండి. ఆఫర్డ్ ఇన్ శివ టెంపుల్స్, శివాలయాల్లో, on the last Monday of Karthika Masam, Karthika మాసం చివరి సోమవారం సందర్భంగా శివాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు లేదా ప్రత్యేక పూజలు నిర్వహించబడ్డాయి అని కూడా చెప్పొచ్చు. ఆఫర్డ్ ఇలాంటి పదాలు మీరు అండర్లైన్ చేసుకుంటూ ఉండాలి. సందర్భాన్ని బట్టి అర్థాలు మారుతూ ఉంటాయి. అలాగే వివరాల్లోకి వెళ్తే Lord Shiva temples in Srikakulam and Vizianagaram districts witnessed huge rush of devotees who offered special prayers to presiding deities On the last Monday of auspicious Karthika Masam. Lord Shiva temples అంటే శివాలయాలు in Srikakulam and Vizianagaram districts. Vizianagaram, Srikakulam, Vizianagaram జిల్లాల్లో ఉన్న శివాలయాలు. ఇక్కడ లార్డ్ శివ టెంపుల్స్ అనేది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. శివాలయాలు అనేటువంటివి subject. Witnessed huge rush of devotees. Witnessed అంటే కనిపించింది అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ విట్నెస్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. విట్నెస్డ్ కనిపించింది. ఏం కనిపించింది? హ్యూజ్ రష్ ఆఫ్ డివోటీస్ అంటే పెద్ద ఎత్తున భక్తుల రద్దీ కనిపించింది. రష్ అంటే రద్దీ, డివోటీస్ అంటే భక్తులు. అలాగే who offered special prayers to presiding deities on the last Monday of auspicious Karthika Masa. ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్, ఇది కనెక్ట్ చేస్తుంది దేనికి? డివోటీస్కి. Who offered special prayers అంటే ఎవరైతే ప్రత్యేక పూజలు జరిపించారో వారే ఆ భక్తులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Devotees who offered special prayers, వీరు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎవరికి? టు ప్రిసైడింగ్ డీటీస్ అంటే అధిష్టాన దేవతలకు, అంటే ఆ ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన దేవతలకు వీరు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివాలయాల్లో సాధారణంగా ఈశ్వరుడు పార్వతీదేవి ఉంటారు కాబట్టి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆన్ the last Monday అంటే చివరి సోమవారం, లాస్ట్ మండే చూడాలి. ఇక్కడ దా అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. మనం మనం ప్రత్యేకంగా చివరి సోమవారం అని చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ దా అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఆఫ్ ఆస్పీషియస్ కార్తీక మాసం. ఆస్పీషియస్ అంటే శుభప్రదమైన లేదా మంగళకరమైనటువంటి కార్తీక మాసం. కాబట్టి ఇలా ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ అర్థం చేసుకోండి. అలాగే Rudrabhishekam was performed in temples such as Srimukhalingam, Endala Mallikarjuna Swamy temple, Ravivalasa, Umarudra Koteswara ఆలయం and Lord Shiva Balaji temples of Srikakulam. Rudrabhishekam was performed అంటే రుద్రాభిషేకం నిర్వహించారు లేదా రుద్రాభిషేకం చేశారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. నేను ఆల్రెడీ మీకు ఇక్కడ ఇంతకు ముందు ఒక హెడ్లైన్ దగ్గర ఒక స్ట్రక్చర్ రాశాను, మళ్ళీ ఇక్కడ నేను ఒకటి రాస్తున్నాను, చాలా జాగ్రత్తగా గమనించాలి. సింపుల్ పాస్ట్ టెన్స్లో ప్యాసివ్ వైజ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V three plus subject అని చెప్తారు సాధారణంగా. ఇక్కడ రుద్రాభిషేకం అనేది ఆబ్జెక్ట్గా చెప్పాలి. వాజ్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి వాజ్ రావడం జరిగింది. అలాగే పర్ఫార్మ్డ్ వి త్రీ.
రుద్రాభిషేకాన్ని నిర్వహించారు. ఎవరు నిర్వహించారో ఎవరు జరిపారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వాయిస్లో చెప్పడం జరిగింది. ఇన్ టెంపుల్స్ దేవాలయాల్లో, సచ్ యాస్ వంటివి, ఎటువంటివి? శ్రీముఖలింగం, ఎండల మల్లికార్జున స్వామి టెంపుల్ దేవాలయం, ఇది ఎక్కడుందంటే రావి వలసలో ఉంది. అలాగే ఉమారుద్ర కోటేశ్వర ఆలయం and Lord Shivabalaji temples of Srikakulam, ఈ జిల్లాల్లో రుద్రాభిషేకం నిర్వహించారు. అలాగే Srikakulam M L A Gondu Shankar participated in special prayers in Parvati Kailas Ishwara temple of Kristappapet of Srikakulam district. చూడాలి ఇక్కడ శ్రీకాకుళం ఎమ్మెల్యే శ్రీకాకుళం ఎమ్మెల్యే గోండు శంకర్ అతను పార్టిసిపేటెడ్, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఈ శ్రీకాకుళం ఎమ్మెల్యే గోండు శంకర్ అనేటువంటి వ్యక్తి సబ్జెక్ట్, పార్టిసిపేటెడ్ అంటే పాల్గొన్నారు, ఇన్ స్పెషల్ ప్రేయర్స్ ప్రత్యేక ప్రార్థనలలో పాల్గొన్నారు, in Parvati Kailas Ishwara temple of Kristappapet of Srikakulam district. Srikakulam జిల్లా క్రిస్టప్పపేటలోని పార్వతీ కైలాసేశ్వర ఆలయంలో శ్రీకాకుళం ఎమ్మెల్యే గోండు శంకర్ ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుంటే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే the devotees formed long queues from early hours in Shri Pashupatinatheswara Swamy temple and Mudukovellu temples of Vizianagaram. The devotees అంటే భక్తులు, ఫార్మ్డ్ ఏర్పాటు చేసుకున్న, లాంగ్ క్యూస్ అంటే పెద్ద క్యూలు అంటే పెద్ద వరుసలు, పెద్ద వరుసల్లో నుంచొని, ఫ్రమ్ ఎర్లీ అవర్స్ అంటే తెల్లవారుజామున నుండి, ఎర్లీ అవర్స్ అంటే తెల్లవారుజామున, in Shri Pashupatinatheswara Swamy temple and Mudukovellu temples of Vizianagaram. Vizianagaram జిల్లాలోని శ్రీ పశుపతినాథేశ్వర స్వామి ఆలయం, ముదుకోవెల్లు ఆలయాల్లో భక్తులు ఉదయం నుంచే దీర్ఘ క్యూలలో నిలబడి దర్శించుకున్నారు. అలాగే the priest Kalipatnam Santosh Kumar Sharma, Arya Somayajulu and Pogaru Sai Pavan Kiran Sharma performed Ksheerabhishekam and Rudrabhishekam on the occasion. The priests అంటే ఈ పూజారులు, ప్రీస్ట్స్ అంటే పూజారులు. మనం ఇక్కడ డెఫినెట్ ఆర్టికల్ దా అని ఎందుకు చెప్పడం జరిగిందంటే మనం ప్రత్యేకంగా ఒక ముగ్గురు పూజారుల గురించి చెప్తున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. కాళీపట్నం సంతోష్ కుమార్ శర్మ, ఆర్య సోమయాజులు అండ్ మరియు పొగరు సాయి పవన్ కిరణ్ శర్మ పెర్ఫార్మ్డ్ నిర్వహించారు. ఇది యాక్టివైజ్లో ఉంది, గమనించాలి. ఇంతకుముందు ఏమనుందంటే రుద్రాభిషేకం వాజ్ పర్ఫార్మ్డ్, కానీ ఇక్కడ పంతులు నిర్వహించారు అని ఉంది కాబట్టి ఇది యాక్టివైజ్లో చెప్పడం జరిగింది. ఇంతకుముందు రుద్రాభిషేకం వాజ్ పర్ఫార్మ్డ్ అంటే రుద్రాభిషేకాన్ని నిర్వహించారు, ఎవరు నిర్వహించారో మనకు తెలియదు కాబట్టి అది ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది.
Performed Ksheerabhishekam. ఈ ముగ్గురు పంతులు లేదా పూజారులు క్షీరాభిషేకాన్ని నిర్వహించారు. అండ్ మరియు రుద్రాభిషేకం, రుద్రాభిషేకాన్ని కూడా నిర్వహించారు. ఆన్ the occasion అంటే ఈ సందర్భంలో, ఈ ప్రత్యేక సందర్భంలో, అంటే ఈ కార్తీక మాస అంటే ఈ మంగళకరమైనటువంటి చివరి కార్తీక సోమవారం నాడు ఈ పూజారులు క్షీరాభిషేకం మరియు రుద్రాభిషేకం నిర్వహించారు. ఇలా మీరు ఒక్కొక్క చిన్న ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రయత్నిస్తూ ఉండండి. తప్పకుండా మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.